ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలిసి జలజగడాలకు తెరలేపొద్దనేదే Telangana ప్రభుత్వం యొక్క ఆలోచన. ప్రత్యేకించి పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించిన అంశంలో కేంద్ర జలవనరుల సంఘం యొక్క అనుమతి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే గతంలో జగన్ ప్రభుత్వం రాయలసీమ ఎత్తిపోతల పథకంతో ఎలాంటి అనుమతులు లేకుండా అటు కృష్ణా రివర్ బోర్డు మేనేజ్మెంట్ వైపు కానీ లేదంటే కేంద్ర జలవనరుల సంఘం నుంచి కానీ ఎలాంటి అనుమతులు లేకుండా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఒకటి ఏర్పాటు చేయడం అనేది జలజగడాలకు ఆ రోజు తావునిచ్చింది. ఇప్పుడు పోలవరం నుంచి బనకచర్ల కంటే గోదావరి రివర్ బేసిన్ నుంచి కృష్ణా రివర్ బేసిన్కు మీరు ఎత్తిపోతల పథకం అనేది కేంద్ర జలవనరుల సంఘం యొక్క అనుమతి తీసుకోండి. రెండవది, మనం చట్టంలో పెట్టుకున్నట్టుగా అపెక్స్ కౌన్సిల్ ఉంది, కృష్ణా రివర్ బోర్డ్ మేనేజ్మెంట్ ఉంది, అటువైపు గోదావరి రివర్ బోర్డ్ మేనేజ్మెంట్ ఉంది. మీరు ఈరోజు గోదావరి నుంచి గోదావరి జలాలను కృష్ణా రివర్ బేసిన్కు తీసుకుపోవాలనే ప్రయత్నంలో అనుమతులు తీసుకొని చేస్తే జలజగడాలకు తావుండదు. లేదంటే మళ్ళీ రెండు తెలుగు రాష్ట్రాల మధ్యన ఇదొక సెంటిమెంట్ రాజకీయానికి కారణమైద్ది అనే విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గమనించాలనేది మా కోరిక. రెండవది, గోదావరి నుంచి దాదాపు ఐదు వేల టీఎంసీల పైచిలుకు సముద్రంలో కలుస్తున్నాయి వాస్తవం. అటు మంచి వర్షాలు పడ్డప్పుడు కృష్ణా నుంచి కూడా వేల టీఎంసీల నీట నీరు సముద్రంలో కలుస్తున్నాయి. కానీ ఈ రెండింటిని వినియోగించుకునేందుకు ఇప్పుడు మనకు కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఉన్నాయి, రాష్ట్ర పరిధిలో ప్రభుత్వాలు కూడా మనం పరిష్కరించుకోవచ్చు. ఈరోజు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి బనకచర్ల, రాయలసీమ ఎత్తిపోతల పథకం నుంచి బనకచర్ల, తర్వాత ఇంకో ప్రాజెక్టు కృష్ణా బ్యారేజ్ అంటే ప్రకాశం బ్యారేజ్ పులిచింతల మధ్యన కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ప్రాజెక్టు కట్టి అక్కడి నుంచి కూడా వయా బనకచర్ల తీసుకువెళ్లడం ద్వారా నీటి వినియోగాన్ని పెంచాలనే ఆలోచన చేస్తున్నట్టుగా సమాచారం. కాబట్టి ఇలాంటి విషయాల్లో రెండు రాష్ట్రాల మధ్యన జలజగడాలు పెరగకుండా ఉండాలంటే ఇప్పుడు రాష్ట్రాలుగా విడిపోయి తెలుగు ప్రజలుగా ఎట్లా కలిసి ఉన్నామో అదే విధానంతో పోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ప్రభుత్వాల మధ్యన వైరం లేదు, ప్రజల మధ్యన వైరం లేదు. రెండు తెలుగు స్టేట్స్ కవల పిల్లల్లాగా అభివృద్ధి చెందే ఒక ప్రయత్నం జరుగుతున్నది. ఈ ప్రశాంత వాతావరణాన్ని, ఈ శాంతియుత వాతావరణాన్ని మళ్లీ రెండు రాష్ట్రాల మధ్యన జగడాలుగా మార్చి ప్రజల మధ్యన వైరం పెంచొద్దనేది Telangana ప్రభుత్వం యొక్క ఆలోచన. అనుమతులతో ప్రాజెక్టులు నిర్మించుకుంటే అందరికీ మంచిదనేది మా యొక్క ఆలోచన. ఇప్పటికే కట్టిన ప్రాజెక్టులు, కడుతున్న ప్రాజెక్టుల విషయంలో పోలవరం బ్యాక్ వాటర్తో భద్రాచలం ముంపు అనేది ఒక సమస్య అయింది. రెండవది శ్రీశైలం జల వినియోగం సంబంధించిన అంశంలో కొన్ని సమస్యలు తలెత్తుతున్నాయి. అటు Nagarjuna Sagar right canal, left canal మధ్యన కూడా కొన్ని ఇష్యూస్ అప్పుడప్పుడు వస్తున్న పరిస్థితి. ప్రత్యేకించి సరే ఎలక్షన్స్ టైంలో రావడం అయితే రాజకీయం అనుకోండి, కానీ నీటి వినియోగంలో కృష్ణా సమస్య అవుతున్నది, గోదావరి సమస్య అవుతున్నది. అతి ఎక్కువ మొత్తంలో నీటి లభ్యత ఉండే గోదావరిలో జల సమస్యలు, జల జగడాలు పెరగడం అనేది అది మనం వాంఛనీయ పరిణామం కాదు. నేను కింది రాష్ట్రంగా రైపీరియన్ రైట్స్ కోరుకునే హక్కు ఉన్నప్పటికీ కూడా మనం సీడబ్ల్యూసీ పర్మిషన్ తీసుకుంటే నష్టం వచ్చేది ఏమీ లేదు. ఇటువైపు కృష్ణాది కూడా అలాగే అవుతుంది. ఎక్కువ మొత్తంలో ఆంధ్రప్రదేశ్కి నీటి వినియోగం జరుగుతున్నది, ఎత్తు ప్రాంతమైన Telangana కు తక్కువ మేలు జరుగుతుందనేది ఉన్నది. ఇప్పుడు మాకు ఎస్ఎల్బీసీకి సంబంధించిన అంశం కొన్ని అదే సమస్యలు వస్తున్నాయి కాబట్టి వీటి విషయంలో ఫస్ట్ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి కూర్చొని మాట్లాడుకునే స్థితి ఉండాలి. అటువైపు కేంద్రం కూడా ఈ సమస్యను పరిష్కరించే దిశగా ఉండాలనేది అభిప్రాయం.